ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఖజానా జ్యువెలరీస్ నుండి సేల్స్ ఎగ్జిక్యూటివ్గా ఫ్రెషర్స్కి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. రాజమండ్రి, కాకినాడకి సంబంధించి 2,25,000 నుండి 3,25,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో రిక్రూట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఫ్రెషర్స్ అయినా 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి eligible. More than 50 job openings అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. రీటైల్స్కి సంబంధించి సేల్స్ ఎగ్జిక్యూటివ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేము కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారనమాట. ఇంటర్మీడియట్ పాస్ అయినా, డిప్లొమా లేదా ఎనీ డిగ్రీ చేసినా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. బీఈ, బీటెక్ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ని కన్సిడర్ అయితే చేయమనేసి తెలియజేస్తున్నారు. తెలుగు లాంగ్వేజ్తో పాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద మంచి అవగాహన ఉంటే సరిపోతుంది. 18, 19 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండి ఉండాలి. సేల్స్ ఎగ్జిక్యూటివ్గా రీటైల్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో వచ్చినటువంటి గెస్ట్లని రిసీవ్ చేసుకొని వారి యొక్క రిక్వైర్మెంట్ ఏంటి అనేది తెలుసుకొని మనం వారికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ని అయితే చూపించి మనం అప్ సేలింగ్ అలాగే క్రాస్ సేలింగ్ లాంటివి అయితే చేయాల్సి ఉంటుంది. సేల్స్ని మనమైతే ఇంప్రూవ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి ఉంటుంది మొత్తం. సో మనకి జాబ్లో అట్రాక్టివ్ ఇన్సెంటివ్స్ అలాగే పిఎఫ్ అలాగే ఈఎస్ఐ అలాగే గ్రాట్యుటీ అండ్ టైంకి శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇయర్లీ శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో Hr యొక్క 4 కాంటాక్ట్ డీటెయిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. 2 మెయిల్ ఐడీస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో వారితో మీరు కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ కూడా అడిగి అయితే తెలుసుకోవచ్చు. application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.